శ్రీకాళహస్తిలోని సిపిఐ కార్యాలయం వద్ద సోమవారం సిపిఐ నాయకులు గోపి ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు తరలి రావాలని కోరుతూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. శ్రీకాళహస్తిలోని సిపిఐ కార్యాలయం వద్ద సోమవారం సిపిఐ నాయకులు గోపి ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు తరలి రావాలని కోరుతూ గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ ఈ నెల పదహైదు, పదహారు, పదిహేడు తేదీలలో Tirupati లోని ఇందిరా మైదానంలో ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు జరుగుతాయని తెలిపారు. ఈ సభలకు దేశంలోని పలు రాష్ట్రాల నుండి వక్తలు విచ్చేసి ప్రసంగిస్తారని ఆయన తెలిపారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆయన ఆరోపించారు. ఈ జాతీయ మహాసభలకు జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జె గురవయ్య, నిజాముద్దీన్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదహైదు, పదహారు, పదిహేడు జరిగేటువంటి జాతీయ మహాసభను జయప్రదం చేయాలా. ఏఐవైఎఫ్ సంబంధించినటువంటి జాతీయ మహాసభను జయప్రదం చేసే విధంగా ముందుకు జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పోస్టల్ ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క జాతీయ మహాసభను ఉద్దేశించి మాట్లాడే విషయంలో బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క తొమ్మిది ఏళ్ళ పదిహేను రాజకీయంలో ఎన్నో రేట్లు కానీ ఈ యొక్క రాజకీయంలో రకరకాలుగా ఉన్నాయి. కాబట్టి బీజేపీకి బుద్ధి వచ్చే విధంగా ఈ జాతీయ మహాసభలో అందరూ కూడా ఉద్దేశించి మాట్లాడతారు. అందరూ కూడా దీని వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.